నేనే పవన్ కళ్యాణ్ ఫ్యాన్ నా పల్స్ అది అదొక పవర్ సో నాకు అదొక ఏ సో సో ఇట్స్ నాట్ అబౌట్ ఇట్స్ నాట్ అబౌట్ ఫ్యాన్స్ ఆర్ ఎనీథింగ్ నాకు అంటే మనం మన వేష వేషధారణలో మన సంస్కృతి అనేది ఉట్టి పడుతుంది సో ఇట్స్ నాట్ అబౌట్ జస్ట్ అబౌట్ పవర్ పవన్ అన్న ఇట్స్ అబౌట్ ఎ కామన్ మ్యాన్ ఒక కామన్ మ్యాన్ బలం ఒక కామన్ మ్యాన్ గా మనం నేను పవర్ స్టార్ అన్నకి స్వతహాగా చాలా పెద్ద ఫ్యాన్ ని సో ఇట్స్ నాట్ కాదు బిగ్ బాస్ హౌస్ లో చెప్పింది రాముల్లో కిల్లో కాదు సో యా సోటింగ్ దేంట అంటే కాదు ఇప్పుడు పవర్ స్టార్ అన్నానే కాదు ఇది ప్రతి కామన్ మ్యాన్ కి ఒక చిహ్నం అండ్ నాకు ఒక పవర్ ఇస్తుంది అంటే నేను ఒక కామన్ మ్యాన్ గానే ఇప్పుడు యాక్టర్ అని మీ అందరికీ తెలుసు ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒక కామన్ మ్యాన్ గానే యాక్టర్ అయినా సో నాకు ప్రశ్నించాలి అన్నప్పుడు ఒక పవర్ ఉండాలి మనకి అని చెప్పేసి ఒక గుండె ధైర్యం లాగా నాకు ఇట్స్ లైక్ మోటివేషన్ అంటే ఇప్పుడు బిగ్ బాస్ అనేది చాలా పెద్ద వేదిక సో ఎన్నో కోట్ల మంది ప్రజలు చూస్తూ ఉంటారు సో చాలా మంది యాక్టర్స్ కి చాలా స్టైలిష్ గా కనిపించాలి చాలా డిఫరెంట్ వే లో కనిపించాలని ఉంటది సో నేను కూడా లైక్ కుదిరినప్పుడల్లా కొన్ని స్టైలిష్ అవుట్ ఫిట్స్ కూడా వేసుకున్నా కానీ పంచా అండ్ షర్ట్ అన్నది ఏంటంటే నా ఫేవరెట్ అవుట్ ఫిట్ ఎందుకంటే మన కల్చర్ ని మనము ఎక్కడి నుంచి వచ్చినాం అన్నది ఎప్పుడు మర్చిపోకూడదు సో మన కల్చర్ మన తెలుగు కల్చర్ ని ముందుకు తీసుకెళ్లాలి మనం ఎక్కడికి వెళ్ళినా ఇప్పుడే కాదు నేను ఇరవై సంవత్సరాల తర్వాత పదిహేను సంవత్సరాల తర్వాత ఏ ఎత్తులో ఉన్నా కల్చర్ కల్చర్ని ముందుకు తీసుకొని తీసుకువెళ్ళాలి సో చాలా తక్కువ మంది యాక్టర్స్ లైక్ మన ఇండస్ట్రీలో గాని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పవర్ స్టార్ నన్ను తీసుకుంటే ఆయన ఆయన వేసుకునే లైక్ బట్టలు చూస్తే కద్దరు బట్టలు వేసుకుంటాడు లేకపోతే ఒక తెల్ల పంచ జస్ట్ ఒక నార్మల్ షర్ట్ వేసుకొని సో చాలా సింపుల్ వేలు అంటే సింప్లిసిటీ ఇస్ ది బెస్ట్ స్టైల్ నా ఉద్దేశంలో సో మన కల్చర్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి మన తెలుగుతనాన్ని ముందుకు తీసుకెళ్ళాలి ప్రేక్షకుల్లోకి తీసుకెళ్ళాలి ఇది చూసి మన భవిష్యత్తు తరాల వాళ్ళు దాని నుంచి ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా దాన్ని ఇంకా ఫర్దర్ గా ముందుకు తీసుకువెళ్ళాలి అన్న ఒక భావనతోనే నేను పంచ అన్నది ఇప్పుడు క్యారీ చేయడం జరుగుతుంది నేను భారతీయుడిని మీ అందరి వాడిని సో ఏం జరిగింది అన్నది ఇంకా కంప్లీట్ గా నాకు తెలియదు యాక్చువల్లీ నాకు ఫ్యూ అవర్స్ అయింది నేను బయటకు వచ్చి కాబట్టి సో వాట్ ఎవర్ ఇట్ ఈస్ నేను చెప్పగ చెప్పదలుచుకుంది నేను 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 నచ్చి నన్ను ప్రేమించిన ప్రతి ఒక్క భాష వ్యక్తికి ప్రతి ఒక్కడికి ఐఎమ్ వెరీ వెరీ ఇండెట్ ఫుల్ ఫుల్ సోలుబాయ్ మూవీ ప్రొడ్యూసర్ సతీష్ అన్న సో చాలా మంది అదే మీకు చెప్పినట్టు విజయం అంచుల దాకా వచ్చి అరే పోయింది కదా అని చాలా మంది కమెంట్స్ పెడుతున్నారు ఎవరితో రియల్ విన్నర్ అని చెప్పేసి కమెంట్స్ పెడుతున్నారు చాలా మంది వీడియోస్ వస్తున్నాయి యూట్యూబ్ లో కానీ దెన్ రియల్ లైఫ్ లో కానీ గౌతమ్ ఈస్ ద రియల్ విన్నర్ అని చెప్పేసి సో వాళ్ళకి నేను ఒకటే విషయం బిగ్ బాస్ అనేది ఇట్స్ నాట్ ది ఎండ్ ఫర్ మీ నాకు అదొక కొత్త బిగినింగ్ అండ్ నా న్యూ చాప్టర్ త్వరలో రాబోతుంది అదే సోలో బాయ్ ఫిలిం మూవీ కంప్లీట్ అయిపోయింది సో మూవీ చాలా అద్భుతంగా వచ్చింది ఇట్స్ లైక్ ఒక కామన్ మ్యాన్ లైఫ్ స్టోరీ అంటే ఇప్పుడు నా లైఫ్ లో మీరు నేను బిగ్ బాస్ లో పడ్డ ఒడిదుడుకులు మీరు చూస్తుంటే సో అది ఒక రియల్ స్టోరీ లాగా అనిపిస్తుంది అనమాట ఎందుకంటే నన్ను నేను చూసుకుంటే యాక్చువల్లీ ఆ స్టోరీకి దానికి ఒక ఏదో తెలియని లింక్ ఉంది సో ఒక కామన్ మ్యాన్ ఎట్లా ఎన్ని ఒడిదుడుకులు అనుభవించి లైఫ్ లో ముందుకు వెళ్ళిండన్నదే ఆ స్టోరీ సో మంచి లవ్ స్టోరీ ఉంటుంది దెన్ మంచి ఫ్యామిలీ ఎమోషన్ ఉంటది వెరీ వెరీ క్లీన్ సబ్జెక్ట్ అంటే ఒక యూ సర్టిఫికేట్ ఫిలిం ప్రతి ఒక్కళ్ళు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు వెళ్ళి ఈ తరం వాళ్ళ మనోభావాలు కానీ ఈ తరం వాళ్ళ ఎమోషన్స్ ని గానీ క్లియర్ గా డిపెక్ట్ చేస్తూ ఉన్న సబ్జెక్ట్ కాబట్టి సో ఐఎమ్ వెరీ హోప్ఫుల్ దట్ ఈ సినిమా మీ అందరికి నచ్చుతుంది అండ్ ఎవరు లైక్ బాధపడకండి నాకు ఇప్పుడు వరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చెప్తున్నా నా ఫర్దర్ స్టెప్ లో నాకు సపోర్ట్ చేయండి సరే మనం బిగ్ బాస్ లో అక్కడ వరకు వెళ్ళలేకపోయింది మేము ఒక వర్క్ కానీ నిజ జీవితంలో నన్ను గెలిపించండి నిజ జీవితంలో నా సినిమాని గెలిపించండి రిలీజ్ డేట్ అంటే నేను ఇప్పుడే బయటికి వచ్చినా కాబట్టి ఇంకా ఫిక్స్ అవ్వలేదు ఫిక్స్ అయిన వెంటనే నెక్స్ట్ మూమెంట్ ఐ విల్ గివ్ ద ఇన్ఫర్మేషన్ అవునవును అది సన్ థర్టీన్ వీక్ ఏదో తగిలింది లవ్ అని చెప్పలేదు ఇక్కడ ట్యూటీ క్రష్ అన్నా కాదు ఇప్పుడు నాకు నాకు లైక్ పెళ్ళైన వాళ్ళు కూడా వచ్చి యు ఆర్ మై క్రాష్ ఉంటుందండి ఇట్స్ ఒక అదొక ఏంటి ఎదుటి వ్యక్తిని మనము కాంప్లిమెంట్ చేస్తున్నట్టు సో లవ్ చాలా జర్నీ కావాలి అవు పుష్ప సినిమాకి రేపు ఎల్లుండ్లు చూస్తా అశ్వత్థమ్మ ఇస్ బ్యాక్ అంటే అంతే డైలాగ్ పవర్ఫుల్ కదా పవర్ఫుల్ గా చెప్పాల్సిన అవసరం లేదు లేదు ఏంటండి అదే అండి ఇప్పుడు నా కోసం ఇంతమంది నిలబడి స్టాండ్ తీసుకొని నా కోసం ఏ సంబంధం లేకపోయినా నా కోసం ఇంత పోరాడిన వ్యక్తులకి నేను ఎప్పటికీ రుణపడి ఉంటా నేను పుట్టింది ఇక్కడ నేను మీ తెలుగుని సో హండ్రెడ్ పర్సెంట్ మీరు నన్ను గుండెల్లో పెట్టుకున్నారు వాళ్ళకి పేరు పేరున నేను థ్యాంక్ యూ చెప్తున్నా పేరు పేరున ధన్యవాదాలు అండ్ నా జీవితాంతం నేను మీకు బానిసలాగా నేను మీకు మిమ్మల్ని నిరంతరం అలరించడానికే నా జీవితాన్ని గడుపుతా అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళకి చెప్తున్నా బిగ్ బాస్ లో మిమ్మల్ని ఎంత అలరించినో నాకు ఇంకా పూర్తిగా తెలియదు కానీ నేను మిమ్మల్ని అలరించిన అని మీరు అనుకుంటే సోలో బాయ్ అనే ఫిల్మ్ తో ఇంకా దానికి ఇంకో పది రెట్లు ఎక్కువ అలరించబోతున్నా అలా నా ప్రతి అడుగు మిమ్మల్ని మీకు చేరుకోవడానికి నేను వేస్తా అని చెప్పేసి అందరికి తెలియజేస్తున్నా థ్యాంక్ యూ సహోదరి సో ప్రస్తుతానికి అయితే నేను సోలో బాయ్ నే సింగిల్ బాయ్నే సో అట్లాంటిది ఏమైనా ఉంటే ఫస్ట్ మీకే చెప్తా నేను సినిమా కదా యాక్చువల్లీ రియల్ లైఫ్ లో సోలో బాయ్ నేను సో ఇట్స్ నాట్ అబౌట్ ద ఫిలిం సోలో బాయ్ అన్నది సినిమా అంటే ఒక్క సింగిల్ వ్యక్తి అన్ని ఒడిదుడుకుల్ని క్రాస్ చేసుకుని ఎలా ముందుకు వెళ్ళాడు అన్నది సినిమా కాబట్టి దానికి సోలో బాయ్ అండ్ నేను నేనే యాక్చువల్లీ ఈ ఫిల్మ్ కి లైక్ రైటర్ని నేనే సో నేను లైఫ్ లో నమ్మే సిద్ధాంతాన్ని ఆబ్వియస్లీ మన రైటింగ్స్ లో డెపిక్ చేయాలని అనుకుంటాము సో నేను లైఫ్ లో నమ్మే సిద్ధాంతం అది నేను దాన్ని ఫిల్మ్ లో డెపిక్ట్ చేసిన సో అది మీకు అందరికీ నచ్చుతుందని నేను భావిస్తున్నా త్వరలో టీజర్ ట్రైలర్ అండ్ వెరీ సూన్ మీకు విత్ ఇన్ త్రీ ఫోర్ డేస్ ఒక అప్డేట్ రాబోతుంది జస్ట్ వెయిట్ అండ్ వాచ్ సోషల్ మీడియా హ్యాండిల్లో చూడండి మంచి మంచి అప్డేట్స్ ముందుకు వస్తున్నా సో ఎవ్రీథింగ్ ఈస్ రెడీ జస్ట్ లాస్ట్ బ్లాస్ట్ అవ్వాలంటే ముఖ్యంగా ఒక విషయం ఒక విషయం చెప్పాలనుకుంటున్నా నిన్న గ్రాండ్ ఫినాలలో జరిగిన విషయం సో అది ఆబ్వియస్లీ బయటికి మీకు తెలియదు సో చరణ్ అన్న కలవడం జరిగింది నాకు చరణ్ అన్న పవర్ స్టార్ అన్న చిరంజీవి గారు అన్న లైక్ చాలా చాలా ఇష్టం నేను చాలా పెద్ద ఫ్యాన్ అంటే ఎన్నో ఎన్నో సినిమాలు వాళ్ళని చూసి వాళ్ళ నుంచి ఇన్స్పిరేషన్ డ్రా చేసి వాళ్ళకి వ్యక్తిగతంగా చాలా పెద్ద ఫ్యాన్ చరణ్ నాకు నిన్న ఒక మాట అన్నారు నేను ఎప్పుడైతే రన్నర్ అప్ అని తెలిసిందో నేను కొంచెం లో ఫీల్ అవుతుంటే అన్న నా దగ్గరకు వచ్చి గౌతమ్ మా అమ్మ నీకు చాలా పెద్ద ఫ్యాన్ మా మా అమ్మ ప్రతిరోజు తప్పకుండా బిగ్ బాస్ చూస్తుంది నేను ఎంత అలసిపోయి ఇంటికి వచ్చినా దారా ఇది జరిగింది నీకు చూపిస్తా అని చెప్పేసి నన్ను తీసుకొని కూర్చోబెట్టి అప్పుడప్పుడు కొన్ని ఎపిసోడ్స్ చూపిస్తుంటది నేను అమ్మ అమ్మకి ఇక్కడికి వచ్చే ముందు బిగ్ బాస్ బిగ్ బాస్ ఫినాలే వెళ్తున్నా అంటే గౌతమ్ విన్నర్ అవుతాడని చెప్పేసి అమ్మ నాకు చెప్పింది సో ఏం పర్లేదు నీకు ఒక గుర్తింపు నువ్వు సంపాదించుకున్నావు నీకు ఒక సెక్టర్ ఆఫ్ ఆడియన్స్ నువ్వు సంపాదించుకున్నావు నువ్వు ఏం దిగుల్చేందుకు నువ్వు లైఫ్ లో షైన్ అవుతావు అని చెప్పేసి చరణ్ చరణ్ అన్న చెప్పిండు దానికి ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ ఎందుకంటే అంత పెద్ద గ్లోబల్ స్టార్ ఇప్పుడు ఎప్పుడో ఎవరైనా అందరూ విన్నర్ వైపు పరిగెత్తుకుంటూ వెళ్తే అన్నకి తెలుసు అంటే ఎవరు ఆయన ఆయన గ్లోబల్స్ రావడానికి రీజన్ నాకు అప్పుడు అర్థమైంది అంటే అరే మనము లో ఫీల్ అవుతున్నామని తెలిసి అన్న భుజం తట్టి నువ్వు నిలబడతావురా రాబాయ్ అని చెప్పేసి చెప్పిండు కదా అది నాకు ప్రౌడెస్ట్ మూమెంట్ నిన్న అండ్ అట్ ద సేమ్ టైం నాగ్ సర్ నాగ్ సర్కి వెరీ వెరీ థ్యాంక్ యూ ఎందుకంటే అది నిన్న టెలికాస్ట్లో రాలేదు ఏం చెప్పారంటే గౌతమ్ నువ్వంటూ ఒక మార్క్ని క్రియేట్ చేసుకున్నావు నువ్వు ఫర్దర్గా హిస్టరీని క్రియేట్ చేస్తావు గౌతమ్ నాకు చాలా నమ్మకం ఉంది నిమిదాన్ని సో ఐఎమ్ వెరీ వెరీ థ్యాంక్ఫుల్ నా నాగార్జున సార్కి ఎందుకంటే అలా అంత పెద్ద వ్యక్తుల నుంచి ఒక మోటివేషన్ వచ్చినప్పుడు ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఏ సపోర్ట్ లేకుండా వచ్చి ఇంత ఇంత ప్రేమను సంపాదించుకున్నప్పుడు సో అట్లాంటి వ్యక్తుల నుంచి మనకి ఒక ఇట్లాంటి మాటలు వినిపించినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది మనసు కుదుట పడింది సో అప్పుడు నాకున్న ఆ బాధ చిన్న లో ఫీలింగ్ అదంతా మొత్తం మాయమైపోయి నెక్స్ట్ వాట్ నెక్స్ట్ సో లైఫ్ విల్ గో ఆన్ అండ్ అందరికీ నేను చెప్పదలుచుకున్న విషయం లెట్స్ ఎండ్ దిస్ క్వశ్చన్ నేను వేరే దగ్గరికి వెళ్ళాలి సో నేను అందరికీ చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే నన్ను గుండెల్లో పెట్టుకున్న ప్రతి ప్రేక్షకుడికి పేరు పేరున ధన్యవాదాలు నేను విన్నర్ అని నమ్మిన ప్రతి ఒక్కడికి పాదాభివందనాలు నేను ప్రతి క్షణం నేను నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు మిమ్మల్ని అలరించడానికి నా జీవితాన్ని గడుపుతా అండ్ ప్రతి మూమెంట్ నేను మీకోసమే గడుపుతా సో దిస్ లైఫ్ ఈజ్ ఫర్ యూ నన్ను ప్రేమించిన ప్రతి ఒక్కళ్ళకి మళ్ళీ థ్యాంక్ యూ పని ఏంటి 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 సో ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ మీడియాకి ప్రేక్షకులకి నన్ను ఇన్ని రోజులు ప్రేమించిన వాళ్ళకి సపోర్ట్ చేసిన వాళ్ళకి నా జీవితంలో ఇంకో అడుగు సుల్లోబోయైన సినిమా త్వరలో మీ ముందుకు రాబోతుంది నేను ఫర్దర్ గా మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ కలుస్తూ ఉంటా దాంట్లో మరిన్ని అప్డేట్స్ ముందుకు వస్తా అప్పటి వరకు మీరు నాకు ఇలానే ప్రేమిస్తుంటారని చెప్పేసి నేను భావిస్తూ ఇలానే నన్ను సపోర్ట్ చేస్తుంటారని భావిస్తూ ప్రతి ఒక్క ప్రేక్షకుడికి థ్యాంక్ యూ ధన్యవాదాలు ఐ లవ్ యు లవ్ యూ ఆల్ లవ్ అండ్ నేను విన్నర్ అని నమ్మిన ప్రతి ఒక్కడికి చెప్తున్నా మీరు కాలర్ ఎగిరేసుకునేలా నా ప్రతి అడుగు వేస్తా లైఫ్ లో నేను ప్రతి క్షణం మీకోసమే కష్టపడతా నేను ప్రతి క్షణం మిమ్మల్ని ప్రౌడ్ ఫీల్ చేయడానికి కష్టపడతా మంచి మంచి సినిమాలతో మంచి మంచి కంటెంట్ తో ముందుకు వస్తా నిరంతరం మీ వాణ్ణే సో గౌతమ్ అనేటోడు ఎవడో కాదు అండ్ మీ వాణ్ణి మీ నుంచే వచ్చిన ఇక్కడ వరకు సో నన్ను ఫర్దర్ గా అట్లనే సపోర్ట్ చేస్తుంటారని చెప్పేసి భావిస్తున్నా ఒక మిడిల్ క్లాస్ బాయ్ తలుచుకుంటే ఏదైనా సాధించగలడని ప్రూవ్ చేస్తా నిరంతరం సో ఎవ్రీ పర్సన్ హూ ఇస్ వాచింగ్ మీరు కూడా లైఫ్ లో ఎప్పుడు చింతించకండి మీకంటూ ఒక రోజు వస్తుంది మీరు కూడా నిలబడతారు మీరు ఒక్కళ్ళే నిలబడాలి అని దృఢంగా నమ్మి నిలబడండి ఏ సపోర్ట్ లేకున్నా కూడా మీరు నిలబడతారు సక్సెస్ఫుల్ అవుతారు అండ్ అండ్ నాన్న చాలా చాలా లైక్ చిన్న స్టేజ్ నుంచి ఇక్కడి వరకు వచ్చినాము నన్ను చాలా సపోర్ట్ చేసింది లైఫ్ లో ప్రతి ఒక్కరికి చెప్తున్నా మీ జీవితంలో అమ్మ నాన్న వాళ్ళని మించిన వాళ్ళు లేరు వాళ్ళు ఎప్పుడు నెగ్లెక్ట్ చేయకండి వాళ్ళు ఎప్పుడు పక్కన పెట్టకండి మీరు నిరంతరం వాళ్ళ ప్రేలా మీరు ప్రతి అడుగు వేయండి లైఫ్ లో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అవుతారు బ్రతకండి నా జీవితం మొత్తం వీళ్ళకే అంకితం మీకే అంకితం థ్యాంక్ యూ అండ్ అన్నయ్యని ఈ సీజన్ లో మీషన్ బిగ్ బాస్ హౌస్ లో కూడా డాక్టర్ యాక్చువల్ గా సో వన్ ఇయర్ పెద్దయినా నన్ను తమ్ముడు పేరు అంటే నాకు ఎప్పుడు నిరంతరం ఒక కాన్స్టెంట్ పిల్లర్ అండ్ సపోర్ట్ థ్యాంక్ యూ అన్నయ్య లో మీ ఫ్యామిలీ కోసం మీరు కష్టపడుతూ ఉండండి ఇదో ఒక రోజు సక్సెస్ఫుల్ అవుతారు నేను ఒక చింత ఎదిగిన అంతే లైఫ్ లో ఇంకా నేను ఎదిగే ప్రతి మూమెంట్ లో మీరు నాతోని ఉంటారని నేను భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ లాస్ట్ లాస్ట్ డైలాగు మా సోలో బాయ్ డిప్యూటీ సిఎం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు తాలూ ఒక నిమిషం అండి ఒక నిమిషం సోలో బాయ్ సోలో బాయ్ అంటే ఒక్కడే ఏక్ నిరంజన్ అలా అని కాదు దీని మీనింగ్ మా సినిమా మీనింగ్ అయితే అది కాదు సోలో బాయ్ అంటే మీ ఫ్యామిలీస్ లో మీరు నలుగురు అన్నదమ్ములు ఉండొచ్చు తల్లి తండ్రులు ఇంకా అదర్ రిలేషన్స్ రిలేషన్స్ ఉన్నా గానీ ఏదైనా సమస్య వచ్చినప్పుడు గానీ మీ కుటుంబాన్ని నువ్వు పోషించాలన్నా చేయాలన్నా నువ్వు స్టాండ్ అవ్వాలన్నా నువ్వు వ్యక్తిగతంగా నువ్వు నిలబడడం నిలబడి సాధించడం ఎలా అనే విషయాన్ని తెలిపే సినిమా ఇది సోలో బాయ్ అనేది సో సోలోగా ఆలోచించి మీరు ఎలా నిలదొక్కుంటారు మీ జీవితంలో అనే విషయాలను బాగా తెలియపరిచేలాగా ఉంటుంది దానికి డైరెక్టర్ గా నవీన్ కుమార్ గారు నవీన్ కుమార్ గారు అందరికీ నమస్కారం అండి మా హీరో గౌతమ్ కృష్ణ గారు బిగ్ బాస్ ఎయిట్ రన్నర్ గా రావటం మాకు చాలా సంతోషం సోలో బాయ్ గురించి మీ అందరికి తొందరలోనే అప్డేట్ ఇస్తాం సార్ మా సౌనీ సతీష్ సార్ ప్రొడ్యూసర్ గారు సార్ థ్యాంక్ యూ వెరీ రన్నర్ అప్ గా వచ్చినందుకు మీడియం యూనియన్ అందరికి మీడియం అందరికీ అవసరం అండి మా తమ్ముడు విన్నర్ అవ్వలేదని చాలా మంది ఫీలింగ్ లో ఉన్నారు మేము కూడా అప్ సెట్ బట్ ఈ తమ్ముడు విన్నర్ అవ్వకపోయినా కూడా రన్నర్ అప్ కూడా చాలా గ్రేట్ అనే ఫీలింగ్ లో మేము ఉన్నాం ఎందుకంటే మోర్ వెయిన్ విన్నర్ లాగా అందరికీ తెలిసైడు వెరీ హ్యాపీ సోలో బాయ్ సినిమాస్ ముందు బస్తున్న త్వరలో మిగిలిన అప్డేట్స్ మే ఇస్తామండి థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ మీడియా ఎవరి మా తమ్ముడు రన్నర్ అప్ గా రావడం చాలా గెలవ కారణం అది షోలో రన్నర్ అప్ అయినా లైఫ్ లో విన్నరే మనోడు రియల్ విన్నర్ పీపుల్స్ చాయిస్ పీపుల్స్ విన్నర్ ఎందుకు ఈ మాట అంటున్నానంటే తన లైఫ్ అనేది తన జర్నీ అనేది ఏ విధంగా కనిపించింది ఇట్ వాజ్ ఇన్స్పిరేషనల్ జర్నీ ఆ ఇన్స్పిరేషన్ చాలా మందికి ఇచ్చిండు ఆ ఇన్స్పిరేషన్ క్రియేట్ చేయగలిగిన సత్తా ఉంది కాబట్టి పీపుల్స్ విన్నర్ రియల్ విన్నర్ థ్యాంక్ యూ

او میڈم سلام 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 او میڈم سلام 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 मैडम सर तो निकल कर आंदे इधर लोने का हेलो ब्रो हां ब्रो आ ट्रायंगल को कर के मल्ला को मैं इतना बनया ना अरे यार ए हेलो बेचारे आ गए एकदम